agriculture BSc చదివి ఉద్యోగం కోసం ఎదురు చూడకుండా తాను చదివిన చదువుకు సంబంధించి తన తమ్మునితో కలిసి లీఫోరీ అనే స్టార్టప్ని ఏర్పాటు చేసుకున్నారు లీపిక. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు వారిని అడిగి తెలుసుకుందాం.
నార్మల్‌గా బీఎస్సీ agriculture అని ఇంట్రెస్ట్ ఎలా అంటే నార్మల్‌గా ప్లాంట్స్ అన్నా, లైక్ గ్రోయింగ్ అన్నా, లైక్ చిన్నప్పటి నుంచే ఇష్టం అనమాట. సో, అలా ఇంప్రెషన్ అని కాకుండా నార్మల్‌గా బీఎస్సీ agriculture కంప్లీట్ అయినాక, అంటే రీసెంట్‌గా కంప్లీట్ అయింది 2024లో. సో, రీసెంట్‌గా కంప్లీట్ అయినాక లైక్ ఏదన్నా చేద్దాం అంటే బీఎస్సీ agriculture లో ఉండి ఏదైనా స్టార్టపు లేదంటే ఏదన్నా చేద్దామని ఆలోచన మొదలుపెట్టినప్పుడు లైక్ థింక్ చేస్తూ వర్కౌట్ చేస్తూ ఉంటే లైక్ ఇలాంటిది ఒక లీఫోరీ అని అనుకున్నాము. అంటే కాన్సెప్ట్ ఆలోచించి నేను మా తమ్ముడు డిస్కస్ చేసి ఒకరితో ఉంటే లైక్ we can అంటే మనం చేయగలుగుతాము అని అనుకొని మేము మా తమ్ముడితో డిస్కస్ చేస్తే ఓకే బాగుంది అని అన్నప్పుడు లైక్ డిస్కస్ చేసుకొని స్టార్ట్ చేసామన్నమాట. లైక్ ఈ లీఫోరీ అని కూడా డిస్కస్ చేసి స్టార్ట్ చేసేసరికి ఒక జస్ట్ 3 months back start చేసాం అంతే. సో ఇప్పుడు లైక్ బిగినింగ్ స్టేజ్లో ఉంది. అలా నార్మల్గా ఈ లీఫోరీ అనే కాన్సెప్ట్ ఏంటంటే చాలామందికి ఇలానే చాలామందికి లైక్ గార్డెనింగ్ కానీ బాల్కనీలో పెంచుకోవడం కానీ వాళ్ళది వాళ్ళే పెంచుకొని తెచ్చుకొని వండుకోవడం అంటే లైక్ ఇంట్లో పెంచుకొని చేసుకోవడం అంటే వాళ్ళకి చాలామందికి ఇంట్రెస్ట్ ఉంది. కానీ ఏంటంటే వాళ్ళకి ప్లేస్ లేకపోవడము, లేదంటే కరెక్ట్ లైక్ వాళ్ళకి కావాల్సిన క్వాంటిటీ తక్కువ రేట్లో లేదంటే వాళ్ళ బడ్జెట్లో దొరకడం చాలా కష్టమైపోయింది. సో మేమేం ఆలోచించాము, అలానే లైక్ వాళ్ళకి కన్వీనియంట్గా అన్నీ లైక్ వాళ్ళకి ఏం కావాలో లైక్ ఒక చిన్న బేసిక్ ప్లాంట్ బిగినర్స్కి లైక్ అంత కష్టం కూడా లేకుండా ఈజీగా పెంచుకునేలాగా మేము డిజైన్ చేసామన్నమాట. అంటే బిగినర్స్ అయినా అంటే బాగా తెలిసిన వాళ్ళకైనా ఇది సూట్ అవ్వాలి అని. సో ఏంటంటే వాళ్ళకి చిన్న ప్లేస్ ఉన్నా కూడా పెంచుకోగలిగితే చాలు అన్నట్టు ఆలోచించి ఒక కిట్ తయారు చేసాము. ఆ కిట్లో ఏంటంటే ఒక పాట్ వస్తుంది, ఒక టైప్ ఆఫ్ సీడ్ వస్తుంది, దానికి కావాల్సిన పొడి అదేమంటారు ఆర్గానిక్ పాటింగ్ మిక్స్ ఉంటుంది, అది వస్తుంది. ఆ పాటింగ్ మిక్స్ అంటే ఏంటంటే దాంట్లో కూడా ఒక 4 రకాలు కల్పిస్తాం. అంటే ఎలా అంటే వాళ్ళకి కష్టం కాకుండా ఉండడానికి మేమే ఒక దాంట్లో ఈ చెట్టుకి ఇంత కావాలి అని మేమే కలిపి దాంట్లో వేసి ప్యాక్ చేసి ఇస్తాము. దాంతోపాటు ఇక పురుగు రాకుండా ఉండడానికి నీమ్ ఆయిల్, ఆ మంచిగా కొంచెం ఒదుగు రావడానికి అంటే మంచిగా ఒత్తుగా రావడానికి ఎన్పీకే ఇస్తాము. ఈ రెండే ఎందుకంటే ఇవి రెండు ఆ బేసిక్ బాల్కనీ గార్డెన్కి సరిపోతాయి. సో అలా ఆలోచించి ఇవి రెండు ఇస్తున్నాము. ఈ మొత్తం ఒక కిట్గా మేము లైక్ ఆన్లైన్ ఇప్పుడైతే ఆన్లైన్లో చేస్తున్నాము. సో ఆన్లైన్ డెలివరీ ఇస్తున్నాము. ఈ అర్బనిక్ లైఫ్లో ఈజీ అవ్వడానికి బాగుంటుందని చెప్పి ఈ ఐడియా స్టార్ట్ చేసాం మేము. ప్రజెంట్ అయితే మా దగ్గర 20 to 25 types of seeds ఉన్నాయి.
అన్నీ మళ్ళీ ఏంటంటే ఈ సీడ్స్ అన్నీ సొంతంగా మేము టెస్ట్ చేసి గ్రో అవుతున్నాయి, మంచి క్వాంటిటీ ఇస్తుంది, ఈల్డ్ ఇస్తుంది అని అనుకున్నవే మేము నెక్స్ట్ స్టెప్ బయటికి రిలీజ్ చేయడం చేస్తాము. ప్రజెంట్ అయితే లీఫీ వెజిటేబుల్స్లో పాలకూర, తోటకూర, గోంగూర, చుక్కకూర, బచ్చలాకు ఉంది. హర్బ్స్ అంటే కొత్తిమీర ఉంది, మెంతి ఉంది ప్రజెంట్. సీడ్స్ వెజిటేబుల్స్లో సేమ్ టొమాటో, బ్రింజాల్, బెండకాయ, కాకరకాయ, బీరకాయ అవన్నీ ఉన్నాయి. లైక్ క్యాప్సికమ్, బీట్రూట్, రాడిష్ ఇవన్నీ ఉన్నాయి. అంటే మేము ఇచ్చే కిట్ క్వాంటిటీకి అయితే ఒక్కసారి సీడ్ వేస్తే అంటే లైక్ మేము ఇచ్చే క్వాంటిటీ ఎలా ఉంటుందంటే ఒకటేసారి వేయకపోయినా పర్లేదు, దానిలో మీరు సగం వేసుకున్నా ఆ సగంలోనే మీకు 3 టైమ్స్ వస్తుంది. ఇంకో సగం నెక్స్ట్ టైం మట్టి కొంచెం మార్చుకోను, లేదంటే అదే మట్టిలో కన్నా కొంచెం మట్టి మార్చుకొని ఇంకా సీడ్స్ కూడా వాడుకోవచ్చు నెక్స్ట్, ఆ ఇంకోటి ఇంకో 3 సార్లు వస్తుంది.
అంటే ఈ ఆకుకూరలకు ఎట్లాంటి పార్ట్స్ వాడుతున్నారు, కూరగాయలకు ఎట్లాంటివి?
అంటే నార్మల్గా ఆకుకూరలు అంటే మనకి రూట్ ఎక్కువ అవసరం ఉండదు, అంటే రాదు, అంటే లైక్ అంత డెప్త్ అవసరం లేదు. సో మేమేంటి అది క్వాంటిటీ ఎక్కువ రావాలి కాబట్టి దానికి ఇట్లా పొడుగు ఉండేవి ఇస్తున్నాము, అంటే లైక్ విడుతున్న పాట్స్ ఇస్తున్నాము. ఇలా వెజిటేబుల్స్కి ఏంటంటే దాని రూట్ స్ట్రాంగ్ ఉండాలి కాబట్టి అంటే డీప్ కావాలి. సో దానికి మేము గ్రో బ్యాగ్స్ అని చూసాము. అంటే లైక్ కన్వీనియంట్ ఉంటాయి, పెద్ద హెవీ వెయిట్ ఉండవు, ఈజీ కంఫర్టబుల్ ఉంటుంది. సో వెజిటేబుల్స్కి మేము గ్రో బ్యాగ్స్ ఇస్తున్నాము. నార్మల్గా నాటు విత్తనాలు అనేవి అన్నిట్లో పనిచేయవు. అంటే మనకి నాటు విత్తనాలు కూడా వస్తాయి, కానీ ఏంటంటే మనకి ఈ పాయింట్లో ఏంటంటే అందరూ ఎక్కువ రావాలి, అంటే లైక్ ఎక్కువ మనకి ఈల్డ్ రావాలన్న ఆలోచన ఉంటుంది కాబట్టి మేము హైబ్రిడ్కి వెళ్ళాము ఎక్కువ. జస్ట్ కొన్ని లీఫీ వెజిటేబుల్స్ నాటు రకాలు ఉన్నాయి. లీఫీ వెజిటేబుల్స్ ఏంటంటే నాటు అయినా పర్లేదు వస్తాయి కాబట్టి మేము లీఫీ వెజిటేబుల్స్లో మాత్రమే నాటు వైపు వెళ్ళాము. ఈ వెజిటేబుల్స్ ఏంటంటే కొంచెం బాల్కనీ కాబట్టి తక్కువ కేర్, అటు ఇటుగా తక్కువ కేర్ ఉన్నా కూడా కొంచెం వాళ్ళకి ఇబ్బంది కాకుండా ఉండడానికి కానీ మేము హైబ్రిడ్ వెరైటీస్లోకి వెళ్ళాము. వెజిటేబుల్స్ అన్ని హైబ్రిడ్ వెరైటీస్. ఇలానే ఎవరైనా ఇంకా బిగినర్ ఫ్రెండ్లీ అనుకుని ట్రై చేద్దాం అనుకున్నా మా సైడ్ నుంచి ఇంకో అప్రోచ్ ఏంటంటే మేము ఒక 15 డేస్ గైడెన్స్ ఇస్తామన్నమాట. ఒకవేళ వాళ్ళకి పెట్టడం కూడా రాలేదు అనుకోండి, మాకు కాంటాక్ట్ అయితే ఇది ఇలా కలిపి దీంట్లో ఈ సీడ్స్ ఇన్ని వేస్తే చాలు అని మేము ఇట్లా ఇన్ఫర్మేషన్ ఇస్తాం. వాళ్ళకి ఏమైనా డౌట్స్ వచ్చినా లైక్ ఇది పెరగట్లేదన్నా, లైక్ ఎందుకు పెరగట్లేదు, లైక్ ఎలా పెట్టాలి, ఎన్ని రోజులు పడుతుంది, ఇలాంటి ఏ డౌట్స్ వచ్చినా లైక్ ఇంకా మా దగ్గర నుంచి ఏదైనా గైడెన్స్ కావాలన్నా మేము 15 డేస్ వాళ్ళకి ఈజీగా గైడెన్స్కి అప్రోచ్ అవుతాం, అంటే లైక్ ఇస్తామన్నమాట. నార్మల్గా వాళ్ళు ఆర్డర్ చేసినప్పుడు వాళ్ళ డీటెయిల్స్ మాకు వస్తాయి కదా, లైక్ అంటే మా డీటెయిల్స్ వాళ్ళకంటే లైక్ అప్రోచ్ లైక్ ఉంటుంది కదా, మెసేజ్ చేసే ఆప్షన్ ఉంటుంది, వాళ్ళు మాకు చేస్తే మేము ఆన్లైన్లో అప్రోచ్ అవుతాం అనమాట. లైక్ వాళ్ళు ఏమైనా డౌట్ అడిగితే మేము క్లియర్ చేస్తాం.
ఇప్పుడు ఒక కిట్తో పాటు సీడ్స్ అనేవి ఒకటే వెరైటీ, ఏ వెరైటీ చూస్ చేసుకుంటే కస్టమర్ ఆ వెరైటీ.
అంటే ఇప్పుడు కొంతమందికి కొన్నే కావాలి, లైక్ అంటే మేము ఆల్రెడీ ఎలా అంటే కస్టమైజబుల్ అంటే ఎలా అంటే ఒక కిట్లో ఆల్రెడీ కాన్స్టాంట్వి అలానే ఉంటాయి. సీడ్స్ వాళ్ళకి కొరియాండర్ కావాలంటే కొరియాండర్ సెలెక్ట్ చేసుకుంటే అది దాంట్లోకి ఆ కిట్ వాళ్ళకి వెళ్తుంది.
ఇంకోటి వాళ్ళకి మెంతి కూర కావాలంటే మెంతి ఒకటి వెళ్ళి ఆ కిట్ వాళ్ళకి వెళ్తుంది. లేదు మాకు లైక్ మేము బిగినర్స్ కాదు, మాకు ఆల్రెడీ వేరే ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, మాకు కొన్ని సీడ్స్ కొన్ని స్ప్రేస్ ఇలాంటివే కావాలంటే అలాంటి వాళ్ళకి కూడా కస్టమైజబుల్ ఉంది. అంటే 4-5 రకాల సీడ్స్ తీసుకొని ఒక 2-3 స్ప్రే, ఒక 2 గ్రో బ్యాగ్స్, అంటే అలా డిఫరెంట్ డిఫరెంట్ కావాలన్నా కూడా కస్టమైజబుల్ ఆప్షన్ కూడా పెట్టాము మేము. బ్యాక్గ్రౌండ్ బీఎస్సీ agriculture కాబట్టి లైక్ నాలెడ్జ్ డీప్గా కాకపోయినా బేసిక్ నాలెడ్జ్ అయినా తెలుసు. లైక్ ఏ దేనికి ఎంత మోతాదులో, ఏ దేనికి ఎంత అయితే ఎంత పనిచేస్తుంది, ఎలాంటిని లైక్ ఏ ప్రాబ్లం లేకుండా లైక్ ఏమైనా డౌట్స్ వచ్చినా ఏమైనా క్వశ్చన్స్ వచ్చినా నేను క్లారిఫై చేయగలుగుతానని నాకు లైక్ ఉండే. సో I can do అని అనిపించింది కాబట్టి ఈ కాన్సెప్ట్ నాకు బ్యాక్గ్రౌండ్ సైడ్తోని లింక్ ఉంది, ఎలాంటి ఇబ్బంది వచ్చినా I can పై పైన డౌట్స్ ఇలాంటివి క్లియర్ చేయగలుగుతానని చెప్పి ఈ లీఫోరి అనేది స్టార్ట్ చేసామన్నమాట. ఎలా అంటే చాలా ప్రాక్టికల్స్ కూడా, అంటే లైక్ నార్మల్గా కాలేజ్ దాంట్లో కూడా 1 year field work ఉంటుంది. సో అన్ని ఎక్స్పీరియన్స్ ఉన్నాయి. సో ఇలా స్టార్టప్ ఈ ఐడియా మీద ముందుకెళ్ళాం. ఓన్లీ స్టార్టప్ అని కాకుండా లైక్ కొన్ని వర్క్ షాప్స్ పెట్టడం కానీ, లైక్ డైరెక్ట్ కొన్ని లైక్ సీడ్లింగ్స్ ఇలాంటివన్నీ ప్లాన్ చేస్తున్నాం. దానివల్ల ఉపాధి కూడా వస్తుందన్నమాట వేరే వాళ్ళకి.
My father is a hard core gardener. Like తనకి చాలా ఇంట్రెస్ట్ అనమాట. తను తోటలు కానీ చాలా బాగా farming అనేది చాలా ఇంట్రెస్ట్. నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంది, బట్ నాకు గైడెన్స్ లేదు. ఈ ఐడియా అనేది నాకు బాగా నచ్చింది. వేర్ నాకు గైడెన్స్ వస్తుంది, ఒక కిట్ లాగా వస్తుంది, వేర్ నేను ఈజీగా తీసి పెట్టుకోవటం, నాది నేనే పండించుకోవచ్చు, దీనికి పెద్ద స్పేస్ కూడా అవసరం లేదు. సో ఇలా ఉంటే ఆల్మోస్ట్ ప్రాబ్లమ్స్ అన్నీ మెయిన్ ప్రాబ్లమ్స్ మనకు ఉండేవంటే కొంతమందికి స్పేస్ ఉండదు, మెయిన్లీ అర్బన్ గార్డెనర్స్కి అయితే స్పేస్ ఉండదు, ఇంకోటి కొంతమందికి ఏమో గైడెన్స్ ఉండదు. ఈ రెండు దీంట్లో వస్తున్నాయి అనేసరికి I was like more interested. దీన్ని ఒక 1 week 2 weeks అలా we were discussing about it, and లాస్ట్లో we thought like going off with website ఒకటి బిల్డ్ చేద్దాం దీనికి. అండ్ నువ్వు I mean మా సిస్టర్ని ఈ పాట్స్ గురించి కానీ ఏమేమి ఇవ్వగలుగుతాము, ఏమేమైతే ఈజీగా ఉంటుంది గార్డెనర్స్కి ఈజీగా లైక్ గ్రో చేయడానికి కానీ, ప్లస్ వాళ్ళు ఒక 1-2 రోజులు if they are in some tensions and they are not able to care about it, వాళ్ళు అలా చేసినా సరే కొంచెం కేర్లెస్గా ఉన్నా సరే మొక్కలు వచ్చేటట్లు చెయ్యాలి మనం, సో that వాళ్ళకి ఈజీ అవుతుంది అండ్ ఎక్కువ స్ట్రెయిన్ పడినట్టు ఉండదు అని చెప్పి నేను అన్నాను. తను రీసెర్చ్ స్టార్ట్ చేసింది. And at the same point నేను కూడా వెబ్సైట్ అనేది బిల్డ్ చేయడం రెడీ చేశాను. అండ్ ఇన్స్టాలో ఎలా పోస్ట్ చేయాలి ఇలాంటివన్నీ నేను చూసుకున్నాను. తను అంతా గ్రౌండ్ వర్క్ అంతా తను చేసింది. And then one day I completed my website complete చేసి ఇచ్చాను. అండ్ తను కూడా తన లిస్టింగ్స్ అంతా ఇచ్చింది. ఇద్దరం కలిసి వెళ్ళి నర్సరీస్లో మాట్లాడటం కానీ, ఈ సీనియర్ ఫార్మర్స్ దగ్గరకు వెళ్ళి మొత్తం రీసెర్చ్ చేసుకోవటం కానీ, ఎంతవరకు వర్కౌట్ అవుద్దని మొత్తం రీసెర్చ్ చేసుకున్నాం. గ్రౌండ్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకొని we started it on June 6th. June 6th launch చేసామన్నమాట. ఇప్పటి వరకు లైక్ ఇది స్టార్టింగ్ స్టేజ్ కాబట్టి వీక్లీ ఆర్ 2 వీక్స్కి ఒకసారి ఒక 10 to 15 customers approach అవుతారు. అప్రోచ్ అయ్యి వాట్సాప్ త్రూ కానీ, మా దగ్గర వాట్సాప్లో కూడా we have uploaded our catalogue. వాట్సాప్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. లైక్ వాట్సాప్కి వెళ్తే మా లీఫోరీ వెబ్సైట్ నెంబర్తో వాట్సాప్లోకి వెళ్తే ఐటమ్స్ అన్నీ కనపడతాయి. లింక్ ఉంటుంది వెబ్సైట్కి. ఆ లింక్ ప్రెస్ చేస్తే లింక్ ఆర్డర్తో ఆర్డర్ చేసుకోవచ్చు.
అండ్ ఎట్లా ఉందో రెస్పాన్స్? పాజిటివ్?
పాజిటివ్గానే ఉంది. ఆల్రెడీ మా దగ్గర తీసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. And they are like updating me very well. నాకు టెస్టిమోనియల్స్ ఉంటే ఇంకా ఈజీ అవుతుందని చెప్పి రీసెంట్గా నన్ను అప్రోచ్ అయిన కస్టమర్స్ అందరికీ నేనే డైరెక్ట్గా కాల్ చేసి మాట్లాడటం, మాట్లాడి లైక్ ఎలా ఉన్నాయి ఏంటి అని నేనే వాళ్ళు ఈవెన్ దో అంటే మేము 15 డేస్ సపోర్ట్ ఇస్తామన్నాను కదా, అన్నారు కదా మా అక్క, లైక్ అలా 15 డేస్ సపోర్ట్ వాళ్ళ దగ్గర నుంచి రాకపోయినా, అంటే లైక్ వాళ్ళ దగ్గర నుంచి కాల్ బ్యాక్స్ రాకపోయినా నేను చేసి మాట్లాడటం, ఎలా ఉంది ఏంటి అంతా ఓకేనా అని అడగటం, they are responding well, like అంతా బాగానే ఉన్నాయి, they are growing well అని చెప్పి చెప్తున్నారు. అండ్ ఫొటోస్ కూడా కొన్ని తీసి పంపమని చెప్పాను. They sent. Difficulties కూడా ఏమీ చెప్పట్లేదు. అడిగాను అది కూడా, లైక్ డిఫికల్ట్ అంటే ఏమన్నా కష్టంగా ఉందా మీకు, ఏదన్నా అర్థం కావట్లేదా అలా కూడా అడిగాను. They are like ఏం లేదు, ఈజీగానే ఉంది అని చెప్పి కూడా చెప్పారు. అండ్ ఇంకా ప్లాన్ చేస్తున్నాం, as my sister said, workshops అలాంటివి పెడదామని. సిటీస్లో గేటెడ్ కమ్యూనిటీస్లో we are planning to keep some workshops so that అక్కడ ఉన్న పిల్లలు అయితే పిల్లలు, like anyways weekends they will be free, అందులోనూ ఇంట్లోనే ఉంటారు most of the people, like rest తీసుకుందామని జస్ట్ అలా కిందకు వచ్చి ఒక 1 అవర్ సెషన్ అలా అటెండ్ అయ్యి if they are interested they can get something. అలా 1 వీక్ ఆర్ 2 వీక్స్కి ఒకసారి రెగ్యులర్గా వెళ్ళి ఒక 2-3 వర్క్షాప్స్ అలా నెలకు ఒక 2-3 వర్క్షాప్స్ ఈచ్ గేటెడ్ కమ్యూనిటీలో పెడితే we can guide them and they will be getting more knowledge about it. So అలా ప్లాన్ చేసామన్నమాట. అండ్ యూట్యూబ్ అండ్ ఇన్స్టాలో కూడా we are planning on posting some tips and tricks, seasonal plants ఎలా ఉంటాయి, కేరింగ్ ఎలా చేయాలి, కేర్ ఒకవేళ కేర్ తీసుకోకుండా కూడా నాకు ప్లాన్స్ కావాలి అనుకుంటే ఎలాంటి ప్లాన్స్ పెంచుకోవాలి అనేవి కూడా ప్రొవైడ్ చేద్దామని ప్లాన్ చేసాం. We are working on it and will be posting it everything. Raw material for present అయితే హైదరాబాద్ అవుట్స్కట్స్లోనే మాకు ఒక హోల్సేల్ అతను కాంటాక్ట్ అయ్యారు, తన దగ్గర నుంచి తీసుకుంటున్నాము. అండ్ సీడ్స్ అండ్ ఆల్ అయితే different depending upon the area and all. Flowers కొన్ని కొన్ని ఫర్ ఎగ్జాంపుల్ హర్బ్స్లో పార్స్లీ అని ఉంది, పార్స్లీ ఒకటి, స్విస్ చార్డ్ ఒకటి, ఇలాంటివన్నీ ఏంటంటే కొంచెం రేర్ హర్బ్స్ అనమాట. జనరల్గా మన సీడ్ షాప్స్లో అలా దొరకవు. సో వాటికి ఏంటంటే కడియం కానీ అక్కడి నుంచి మాట్లాడుకొని కాంటాక్ట్స్ తీసుకోవటం. Most of the vegetables and vegetable seeds and leafy vegetable seeds are from Vijayawada only. అంటే I'm from Vijayawada, so నాకు విజయవాడలో ఉన్న కాంటాక్ట్స్తో I got it from there. Succulents కానీ ఈ వీటి గురించి అయితే we are contacting other states. పూణేలో we got some contact and Madhya Pradesh, Gujarat నుంచి we are contacting pottery people, ceramic pots అలాంటివి. యాక్చువల్గా we are planning on going in bulk orders also. ఎలాగంటే రిటర్న్ గిఫ్ట్స్ కూడా some people like event managers who I know, they are suggesting me. అంటే these days people are more towards organic or something special which they will remember. దానికోసం అని చెప్పి రిటర్న్ గిఫ్ట్స్ కింద కూడా ఇలా కిట్స్ ఇస్తే it will be somewhat special, people are showing interest in those kind of things అన్నారు. సో పాటరీ లైక్ కొంచెం గిఫ్టింగ్ అంటే కొంచెం మంచి సిరామిక్ పాట్స్ అవన్నీ ఉండాలి కాబట్టి ఇండోర్ అండ్ డెకార్ ప్లాంట్స్కి, సెక్యులెంట్స్కి కొంచెం మంచి సిరామిక్ పాట్స్ కానీ అకార్డింగ్ టు the క్లయింట్ని బట్టి వాళ్ళు చూస్ చేసుకున్న దాన్ని బట్టి we will provide. So దానికోసం గుజరాత్ నుంచి pottery and all, and Pune నుంచి ఈ సక్యులెంట్స్ అండ్ ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఇక్కడ చాలా ఆల్మోస్ట్ చాలా 1500 ప్లస్ వెరైటీస్ ఉన్నాయి వాళ్ళ దగ్గర. సో వాళ్ళని కాంటాక్ట్ అయ్యాం, they are ready to give us in bulk. పెద్ద పెద్దవి సజెస్ట్ చేయట్లేదు because as we అంటే మనకి స్పేస్ తక్కువ ఉన్న వాళ్ళు is our target audience కాబట్టి స్మాల్ క్యూట్ క్యూట్ ప్లాంట్స్ ఉంటాయి కదా, సక్యులెంట్స్ ఉంటాయి కదా, వాటి గురించి ఫోకస్ చేస్తున్నాం. అవి ప్రజెంట్కి అయితే ఒక 6 వరకు we have it and 4 uploaded in our website. ఒక 4 వెరైటీస్.
అంటే మిమ్మల్ని అప్రోచ్ అయితే మీరు వాళ్ళకి ఆన్లైన్లో పంపించగలరా?
యా, ఈవెన్ ఇప్పుడు ఆన్లైన్లో మమ్మల్ని website through, I mean website through, వెబ్సైట్లో ఉన్న ఫోన్ నెంబర్స్ కానీ వాట్సాప్ త్రూ కానీ మాకు మెసేజ్ చేసి if they have any personal request, like for example recently ఒక కస్టమర్ కాల్ చేశారు. కాల్ చేసి నాకు అలోవెరా కావాలన్నారు. లైక్ అలోవెరా కూడా మా దగ్గర మేము వెబ్సైట్లో కానీ క్యాటలాగ్లో కానీ ఎక్కడ మెన్షన్ చేయలే, బట్ they asked us. అలా ఏమన్నా పర్సనల్ రిక్వెస్ట్ ఉన్నా సరే మమ్మల్ని అప్రోచ్ అయితే we can do something, like we can work out something, we can give them deliveries and all, no issues with that.
స్వయం ఉపాధితో ఎదగాలని, తాము ఎదిగే క్రమంలో మరింత మందికి ఉపాధి కల్పించాలని ఈ అక్కా తమ్ముళ్ళు చేస్తున్న ప్రయత్నం అభినందనీయం. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.